అరవై ఏళ్ల వయస్సులో మీకు గౌరవం బలాన్ని ఇచ్చేది మీ పిల్లలు కాదు ఈ ఐదు స్తంభాలు చేస్తాయి అరవై సంవత్సరాల వయస్సులో మీకు సహాయం చేసేది మీ కుటుంబం లేదా మీ పిల్లలు కాదు కానీ ఈ ఐదు స్తంభాలు చేస్తాయి అరవై ఏళ్ళు దాటిన తర్వాత స్వతంత్ర ఆనందం మరియు మానసిక శాంతి కోసం ఐదు ముఖ్యమైన సూత్రాలు మనకు చిన్నతనం నుంచి ఒక అబద్ధం నేర్పబడింది మనం ముసలి వాళ్ళమైతే మన పిల్లలు మన కుటుంబం మనకు భరోసాగా నిలుస్తారు అని కానీ వాస్తవ జీవితంలో అలా జరగదు ఈ నిజాన్ని అంగీకరించడం కొంచెం కఠినంగా అనిపించవచ్చు కానీ ఇది మనకు గొప్ప స్వతంత్రాన్ని మనసుకు హాయినిచ్చే నిజం అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి పిల్లలు తమ జీవితంలో బిజీగా ఉంటారు వారి బాధ్యతలు లక్ష్యాలు సమస్యలు వారికి ఉంటాయి అరవై ఏళ్ల తర్వాత జీవితాన్ని స్థిరంగా ఆనందంగా స్వతంత్రంగా కొనసాగించాలంటే ఈ ఐదు ముఖ్యమైన మూల స్తంభాలను మన జీవితంలో బలంగా నింపాలి ఇది ఎవరు మన నుండి తీసుకోలేరు ఇవి మనకు మానసిక ప్రశాంతతను ఆనందాన్ని జీవితానికి అర్థాన్ని ఇస్తాయి నెంబర్ వన్ గతాన్ని వదిలేయడం శాంతిగా ముందుకు సాగండి అనేక మంది తమ గతంలోని బాధలను తప్పులను పాత జ్ఞాపకాలను పదే పదే గుర్తు చేసుకుంటూ బాధపడతారు కానీ నిజమైన ప్రశాంతత పొందాలంటే గతాన్ని వదిలేయడం నేర్చుకోవాలి మనం చేసిన తప్పులను అంగీకరించాలి అలాగే మనకు ఎవరు బాధ కలిగించినా వారిని మన్నించడమే ఉత్తమ మార్గం క్షమించడం అంటే మనం చేసిన తప్పులను మరిచిపోవడం కాదు మన మనసును బాధ నుండి విముక్తి కలిగించడం నెంబర్ టూ కొత్త అభిరుచులు కొత్త ప్రయాణాలు జీవితానికి కొత్త ఉత్సాహం అరవై ఏళ్ళు వచ్చాయంటే జీవితం ముగిసిపోయిందని అనుకోవలసిన అవసరం లేదు ఇప్పుడు కూడా కొత్త విషయాలు నేర్చుకోవచ్చు కొత్త ప్రయాణాలను ప్రారంభించవచ్చు నంబర్ త్రీ శారీరక ఆరోగ్యం జీవితానికి మొదట ప్రాధాన్యత అరవై ఏళ్ల తర్వాత మన ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తే కాలం మనకు అనేక విషయాలను నేర్పిస్తుంది ఆరోగ్యం చెడిపోయిన తర్వాత పిల్లలు మనసు మారడం చికాకు పడడం వారికి భారం అవుతున్నాము అనే భావన పెరగడం జరుగుతుంది కాబట్టి రోజు ముప్పై నిమిషాల నడక మన ఆరోగ్యానికి చాలా మంచిది అంతేకాదు ఆహారం కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది మనం ఏమి తింటున్నామో మన శరీరానికి మనసుకు అదే శక్తినిస్తుంది కూరగాయలు పండ్లు పోషకాహారాన్ని మన రోజువారీ ఆహారంలో భాగం చేసుకోవడం ఆరోగ్యకరమైన జీవనశైలిని ఏర్పరుస్తుంది మధుమేహం రక్తపోటు వంటి వ్యాధులు దూరంగా ఉండాలంటే ఆహార నియంత్రణ చాలా అవసరం నంబర్ ఫోర్ మానసిక ఆరోగ్యం ఒంటరితనం తగ్గించుకోండి ఈ వయసులో ఒంటరితనం అనేది పెద్ద సమస్యగా మారవచ్చు కొన్నిసార్లు మన జీవితంలో ఉన్న వ్యక్తులు దూరంగా వెళ్ళిపోతారు మనం నమ్ముకున్న కొందరు మనల్ని మర్చిపోతారు కానీ మన మనసును ఆరోగ్యంగా ఉంచుకోవడం మన బాధ్యత ప్రతిరోజు కొంత సమయం ధ్యానం యోగా కోసం కేటాయించడం మన మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరిచే గొప్ప మార్గం మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలంటే మనం మన లైఫ్లో ఏది నిజంగా విలువైనదో గుర్తించాలి మన గతాన్ని పట్టుకొని బాధపడకుండా మన భవిష్యత్ గురించి అనవసరంగా భయపడకుండా ప్రస్తుతాన్ని ఆనందంగా గడపడం అత్యంత ముఖ్యం నంబర్ ఫైవ్ స్నేహాలు మరియు బంధాలు నిజమైన మద్దతును గుర్తించండి మన జీవితంలో మనల్ని నిజంగా ఎవరు అర్థం చేసుకుంటారు ఎవరితో మనం నిజమైన అనుబంధాన్ని కలిగి ఉన్నామో గుర్తించడం చాలా అవసరం కొన్ని స్నేహాలు మన జీవితాంతం మన వెంట ఉంటాయి ఇప్పుడు పాత స్నేహితులకు ఫోన్ చెయ్యండి ఒక చిన్న సంభాషణ కూడా ఒక పెద్ద అనుబంధాన్ని మళ్ళీ పునరుద్ధరించగలదు జీవితంలో కొత్త మిత్రులను కూడా సంపాదించవచ్చు స్నేహం అనేది ఒక వయస్సుకు పరిమితం కాదు అది మన మనసుకు సంబంధించినది మీరు ఈ ఐదు ముఖ్యమైన సూత్రాలను మీ జీవితంలో అమలు చేస్తే అది మీ భవిష్యత్తును మెరుగుపరిచే మార్గం అవుతుంది అరవై ఏళ్ళు దాటాక జీవితం మరింత ఆనందంగా ఉండాలంటే ఇప్పుడు మనమే నిర్ణయం తీసుకోవాలి అలాగే యాభై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరూ ఈ ఏడు విషయాలను ఎవ్వరితోనూ చెప్పకూడదు మన వయస్సు పెరిగే కొద్దీ చుట్టూ ఉన్న ప్రజలు మనపై చూసే చూపు మారిపోతుంది ఒకప్పుడు మన పనితీరు సమర్థత జీవనశైలి గురించి గౌరవించిన వారు ఇప్పుడు దానికి పూర్తి విరుద్ధంగా ప్రవర్తించగలరు మీరు ఎప్పుడైనా గమనించారా ఒక నిర్దిష్ట వయస్సు వచ్చిన తర్వాత చుట్టూ ఉన్నవారు తమకు నచ్చినట్లు మిమ్మల్ని ప్రశ్నించడం ప్రారంభిస్తారు అప్పుడు మనకు ఇలా అనిపిస్తుంది మనకు ఇక మౌనం పాటించే హక్కు లేదని మనం ఖచ్చితంగా మాట్లాడాలి అని కానీ ఈ ప్రశ్నలు వ్యక్తిగతమైనవి అవి వినడానికి అమాయకంగా అనిపించిన వాటి వెనుక ఊహలు అంచనాలు కుట్రలు చాలానే ఉంటాయి మీ గౌరవాన్ని ఎలా కాపాడుకోవాలో మిమ్మల్ని మీరు ఎలా రక్షించుకోవాలో ఇప్పుడు నేను మీకు వివరిస్తాను ఇప్పుడు మీతో ఏడు ముఖ్యమైన ప్రశ్నలను చెబుతాను ఇది ఎవరు అడిగినా ఎలాంటి ఉద్దేశంతో అడిగినా మీరు ఎవరికి సమాధానం చెప్పకూడదు ఎందుకంటే సమాధానం చెబితే మీరే నష్టపోతారు నెంబర్ వన్ మీ వద్ద ఎంత డబ్బు ఉంది ఈ ప్రశ్న వినడానికి చాలా సాధారణంగా అనిపించిన దీని వెనుక ఒక రకమైన ఉద్దేశం ఉంటుంది కొందరు మీ ఆర్థిక స్థితిని అంచనా వేయడానికి లేదా మీ ద్వారా ఏదైనా ప్రయోజనం పొందగలమా అనే కోణంలో ఆలోచించి ఇలాంటి ప్రశ్నలు అడుగుతారు మీరు వారికి ఎక్కువ డబ్బును కలిగి ఉన్నాను అని చెబితే వారికి మాత్రం మీరు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారని ఆశపడతారు ఒకవేళ మీరు తక్కువ డబ్బు ఉంది అని చెబితే వారు మీ విలువను తగ్గిస్తారు లేదా జాలిగా చూస్తారు కాబట్టి మీరు వారికి ఇవ్వవలసిన సమాధానం ఏమిటంటే నా ఆర్థిక వ్యవహారాలు పూర్తిగా నా వ్యక్తిగతమైనవి అందులో చెప్పడానికి ఏమీ లేదు అని సమాధానం చెప్పండి నెంబర్ టూ మీ ఆస్తి సంపదను ఎవరికి ఇస్తారు ఈ ప్రశ్న అడిగే వ్యక్తి మీ ఆస్తిపై ఏదో ఒక దురాశతో అడిగే ప్రయత్నం చేస్తాడు కొందరు సున్నితంగా మరికొందరు స్పష్టంగా ఈ విషయం గురించి అడుగుతారు కొందరు మీ నిర్ణయాన్ని ప్రభావితం చేయడానికి అనేక మార్గాల్లో ప్రయత్నిస్తారు కొందరు మీపై సానుభూతి చూపించే ప్రయత్నం చేస్తారు మరికొందరు ఒత్తిడి తీసుకువస్తారు ఇది మొత్తం మీ ఆస్తిని కాజేయడానికి ఇలా అడుగుతారు కాబట్టి మీరు వారికి ఇవ్వవలసిన సమాధానం ఏమిటంటే ఇప్పుడు దాని గురించి చెప్పడానికి ఏమీ లేదు సమయం వచ్చినప్పుడు ఎవరికి ఎలా చెప్పాలో వారికి చెబుతాను ఇలాంటి ప్రశ్నలు ఎప్పుడు అడగొద్దు అని సమాధానం చెప్పండి నంబర్ త్రీ మీ పిల్లలు మిమ్మల్ని ఎందుకు చూడడానికి రావడం లేదు ఈ ప్రశ్న వినడానికి సరళంగా అనిపించవచ్చు కానీ ఇది మీ కుటుంబ జీవితం గురించి వారు చేసే ఒక రకమైన విమర్శ కొందరు ఇది నిజమైన ఆసక్తితో అడగొచ్చు కానీ మరికొందరు మిమ్మల్ని రెచ్చగొట్టి గొడవలు పెట్టడానికి ప్రయత్నిస్తారు మీ పిల్లలు మిమ్మల్ని చూడడానికి ఎందుకు రావడం లేదన్న దానిపై తప్పుడు అర్థాలు చేసుకునేలా చేస్తారు కాబట్టి మీరు వారికి ఇవ్వవలసిన సమాధానం ఏమిటంటే మా కుటుంబం బంధాలు ఎలా ఉన్నాయో ఎలా నడుస్తున్నాయో బయట వాళ్ళకి పూర్తిగా అర్థం కాకపోవచ్చు అందుకే తప్పుగా అర్థం చేసుకుంటారు అని సమాధానం చెప్పండి నెంబర్ ఫోర్ మీ అస్సలు వయస్సు ఎంత ఈ ప్రశ్న స్నేహితుల మధ్య సరదాగా ఉండొచ్చు కానీ కొందరు వ్యక్తులు మిమ్మల్ని వృద్ధుల జాబితాలో వేయడానికి ఇలా అడుగుతారు ఒక నిర్దిష్ట వయస్సుకు చేరిన తర్వాత ప్రజలు మీపై కొన్ని అపోహలు పెట్టుకుంటారు మీ వయస్సును బట్టి మీరు చేయగలిగే పనులను అంచనా వేస్తారు ఒకే వయస్సులో ఉన్న ప్రతి ఒక్కరూ ఒకేలా ఉండాలి అని లేదు కాబట్టి మీరు వారికి ఇవ్వవలసిన సమాధానం ఏమిటంటే వయస్సు కేవలం ఒక సంఖ్య మాత్రమే ఆనందంగా జీవించాలంటే ఆరోగ్యం బాగుండాలి అని సమాధానం చెప్పండి నంబర్ ఫైవ్ మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నారా లేదా ఎవరితోనైనా సహజీవనం చేస్తున్నారా ఈ ప్రశ్న కూడా సరదాగా అనిపించవచ్చు కానీ కొందరు వ్యక్తులు దీని ద్వారా మీ వ్యక్తిగత జీవితాన్ని విమర్శించడానికి ప్రయత్నిస్తారు మీరు ఒంటరిగా ఉంటే మిమ్మల్ని ఏకాకి అని హేళన చేస్తారు మీరు ఎవరితోనైనా సహజీవనం చేస్తుంటే ఈ వయస్సులో ఈ నీచమైన పనులు ఎందుకు అని అంటారు కాబట్టి మీరు వారికి ఇవ్వవలసిన సమాధానం ఏమిటంటే ఇది తెలుసుకొని నువ్వు జీవితంలో ఏం సాధిస్తావు మరి అంత ఖాళీగా ఉండకు అని సమాధానం చెప్పండి నెంబర్ సిక్స్ మీరు ఎందుకు ఎవరికి సహాయం చేయడం లేదు మన జీవితకాలంలో మనం చాలామందికి సహాయం చేస్తాం కానీ కొంత వయస్సు వచ్చిన తర్వాత మన అవసరాలు మారతాయి సహాయం చేద్దామని ఉన్న ఆర్థిక పరిస్థితుల వల్ల చెయ్యలేకపోవచ్చు మీరు గతంలో అందరికీ సహాయం చేసి ఉండొచ్చు కానీ ఇప్పుడు సహాయం చెయ్యకపోతే గతంలో మీరు చేసిన దానిని మర్చిపోతారు కాబట్టి మీరు వారికి ఇవ్వవలసిన సమాధానం ఏమిటంటే నేను చేసిన సహాయాన్ని అందరి వద్దకు వెళ్ళి చెప్పవలసిన అవసరం నాకు లేదు సహాయం అనేది నలుగురిలో చూపించుకోవడానికి నేను ఎప్పుడు చెయ్యను అని సమాధానం చెప్పండి నంబర్ సెవెన్ మీ జీవితంలో మీరు చేసిన చెత్త పని ఏమిటి ఈ ప్రశ్నను కొంతమంది నిజంగా తెలుసుకోవాలని అడుగుతారు మరికొందరు మీ పాత గాయాలను మళ్ళీ గుర్తు చేయడానికి ప్రయత్నిస్తారు ప్రతి ఒక్కరికి కొన్ని తప్పిదాలు ఉంటాయి కానీ వాటిని మళ్ళీ తిప్పడం వల్ల ఉపయోగం లేదు కొందరు ఇవి తెలుసుకొని మీపై ఆధిపత్యం చేయడానికి ప్రయత్నిస్తారు కాబట్టి మీరు వారికి ఇవ్వవలసిన సమాధానం ఏమిటంటే జీవితంలో ఎవరైనా తప్పులు చేస్తారు వాటి నుండి నేర్చుకోవడం ముఖ్యం వాటిని తలుచుకోవడం కాదు అని సమాధానం చెప్పండి సో ఇలాంటి ప్రశ్నలకు తగిన విధంగా స్పందించడం వల్ల మీ గౌరవాన్ని కాపాడుకోవడమే కాదు మీ మనశ్శాంతిని కాపాడుకోవడంలో కూడా సహాయపడుతుంది ప్రతి ఒక్క ప్రశ్నకు సమాధానం ఇవ్వవలసిన అవసరం లేదు కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పే కన్నా మౌనంగా ఉండడం ఉత్తమం మీ వ్యక్తిగత జీవితంపై పూర్తి నియంత్రణ మీ వద్దే ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి